ఇక్కడ చూడండి, హే గుమగుమలాడే చికెన్ కర్రీ ఇలా చేసిందంటే టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది. మా ఇంట్లో అందరూ చికెన్ ఫ్యాన్సే కానీ మా ఒకడు ఉన్నాడండి, వాడే మా చిన్నోడు. చికెన్ అంటే మనోడి పెద్దగా ఎక్కదైనా మనం ఊరుకుంటామా చెప్పండి. నేను అసలే వాడికంటే మండిదాన్ని. వాడి తినని చికెన్ని నానా రకాలుగా వండి వాడి చేత ఎలా తినిపించాలనేదే నా ప్లాను. అందులో భాగంగానే ఈరోజు కొత్తిమీర పుదీనా చికెన్ చేసిన ప్రాసెస్ అయితే ఈజీ ఉంది, టేస్ట్ అయితే అదిరింది. ఆకుకూరలు తినాలనుకుంటారు కదా వాళ్ళు, ఇంకా పిల్లలకి చాలా మంచిది. లేట్ చేయకుండా ఎలా చేసినో చెప్పేస్తా. ముందు చికెన్ నీట్గా కడిగి పెట్టుకోవాలి. తర్వాత కొత్తిమీర, పుదీనా, నాలుగు పచ్చిమిరపకాయలు కడిగి మిక్సీ పెట్టుకుని ఆ పేస్ట్ని చికెన్లో వేసి కాసింత అల్లం పేస్టు, కావాల్సినంత ఉప్పు, రవంత పసుపు వేసి పది నిమిషాలు కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా తర్వాత పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో కావాల్సినంత నూనె వేసి నాలుగు బిర్యానీ ఆకులు, ఇంకా ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి అవి కొంచెం వేగినాక కలిపి పెట్టుకున్న చికెన్ మిశ్రమాన్ని కూడా వేసి వాటర్ పోయేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికిన తర్వాత కావాల్సినంత ధనియాల పొడి, కొంచెం చికెన్ మసాలా వేసుకున్నా అంతే. రైస్లో కంటే ఈ కర్రీ చపాతీలోకి టేస్ట్ అయితే చాలా బాగుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.